వారం రోజులు ఏముంది, వారం రోజులు ఇవాంకా ట్రంప్ ఉన్నందుకు దరిదాపుగా వంద కోట్లకు పైగా ఖర్చు అయిందట. ఎందుకు? సామంతులు వచ్చేటప్పుడు ఆ welcome, grand welcome అంటారు చూసారా? ఇంత ఘనత భూలోకంలో జరిగింది కదా. ఒకవేళ పిఎంఏ చచ్చిపోయాడు, ఒకవేళ సీఎంఏ చచ్చిపోయాడు, ఒకవేళ అమెరికా దేశ అధ్యక్షుడే చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఏమండి, ఆ పాతాళం దగ్గర రే స్టేజ్ కట్టండి, పిఎం వస్తున్నాడు, మైకులు పెట్టండి, పిఎం వస్తున్నాడు, మనం గ్రాండ్ welcome చేయాలి, bouquet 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 పూలదండలు తయారు చేయండి. అగో బెన్నే, సౌండ్ సిస్టమ్ బాగుందా తమ్ముడు? కీబోర్డ్ సరిగ్గా సెట్ చేసుకున్నావా తమ్ముడు? ప్యాడ్లు అని కరెక్ట్గా ఉన్నాయా? కొయిర్ ఎక్కడున్నారు? మైకులు సెట్ చేసుకున్నారా? మనం అందరం కలిసి పాట పాడతా ఆయన గ్రాండ్ welcome పలకాలి. చచ్చిన తర్వాత ఇదేముండదో అంటాడు. వాని ఘనత వానితో పాటు దిగదో. వాడు సంపాదించిన వాటిలో నూలు పోగు కూడా తనతో పాటు తీసుకొని రాలేడు. తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు తమ్ముడు, అమ్మ గర్భంలో నుంచి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతోనే వచ్చాడు. లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతోనే వెళ్ళాలి. నీ ఆస్తి నీతో రాదు, నీ ఘనత నీతో రాదు, నువ్వు సంపాదించిన వెండి బంగారాలు నీతో రావు. ఒట్టి చేతులతో లోకానికి వచ్చావు, ఒట్టి చేతులతోనే లోకంలో నుంచి వెళ్ళాలి. మీకు తెలుసా, గ్రీకు వీరుడు అని